హాయ్ అండి, మా యూట్యూబ్ ఛానల్ చూసిన వాళ్ళకు అందరికీ నా ధన్యవాదాలు. చూడండి, మరుగు మందు లిక్విడ్, మరుగు మందు లిక్విడ్. ఈ లిక్విడ్ మరుగుమందు ఎలా పెడతారంటే మనకు చెప్పులకు, బట్టలకు, ఒంటికి, తలకు రోజు రాసుకునే కొబ్బరి నూనెలో పెట్టవచ్చు. ఈ మందు ఎవరికి పెట్టాలంటే భార్య మాట భర్త విన్నప్పుడు, భర్త మాట భార్య విన్నప్పుడు, ప్రేమికులు కొన్ని రోజులు కలిసిమెలిసి తిరిగిన తరువాత విడిపోయి బాధపడిన వాళ్ళకు ఈ మరుగుమందు పెట్టవచ్చు. అత్తమామల సమస్యలు, కోడల సమస్యలకు ఈ మరుగుమందు పెట్టవచ్చు. ఇంట్లో పిల్లగాళ్ళు మాట వినకపోయినా ఈ మరుగుమందు పెట్టి మీ వశం చేసుకోవచ్చు. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్ లేకుండా ఈ మరుగుమందు ఇవ్వడం అనేది జరుగుతుంది. కావలసిన వాళ్ళు ఈ నెంబర్ని కాల్ చేయండి.